ఈరోజు సాయంత్రము ఫోర్ ట్వంటీ
ఈ లోగో కింద నవీన్ కొంచెం,
టైంలో జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గుట్ట బస్ స్టాప్ దగ్గర రోషన్ సింగ్ వాళ్ళ మిత్రుడు మనోహర్ ఇద్దరు కలిసి ఈ బస్ స్టాప్లో ఉన్న సమయంలో బాలశౌరెడ్డి, ఆదిలు రోషన్ సింగ్ తోటి మాట్లాడుతున్న సందర్భంలో మహమ్మద్ అనేటువంటి ఇంకొక వ్యక్తి వచ్చేసి రోషన్ సింగ్ తోటి ఆర్గ్యుమెంట్ చేయటము, ఆ టైంలో హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగి బాలశౌరెడ్డి అతని దగ్గర ఒక నైఫ్ ఉంది, ఆ నైఫ్ తోటి అందరు జనాలు చూస్తున్నటువంటి టైంలో బస్ స్టాండ్ ఏరియాలో విచ్చలవిడిగా అతని మీద స్టాబ్ చేయడం జరిగింది.
నవీన్ కొంచెం కింద, నవీన్ కొంచెం కింద, కొంచెం కిందకి కదా.
కత్తులతోటి ఒక నాలుగైదు గాయాలు చేయడం జరిగింది. దాంతో చేసి వాళ్ళు ఎమ్మటే బైక్ మీద పారిపోవడం జరిగింది. అది మనకి వీడియోలో కూడా కనపడుతుంది. ఆ తర్వాత ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక జగద్గిరిగుట్ట పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా నియరెస్ట్ మెడిటెక్ హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేయించి ప్రస్తుతానికి గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించడం జరుగుతుంది. ఆ ముద్దాయిల పేర్లు కూడా మనకు తెలిసినాయి, వీడియోలో క్లియరెన్స్కి వచ్చింది. ఈ రోషన్ సింగ్ ఎవరైతే గాయపడ్డటువంటి విక్టిమ్ రోషన్ సింగ్ కూడా ఇక్కడ రౌడీ షీటరు, అదేవిధంగా బాలశౌరెడ్డి కూడా రౌడీ షీటరు. ఇద్దరి మధ్య గతంలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు కావచ్చు, ఒకరి మీద ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారనే దాని మీద కావచ్చు, వాళ్ళ మీద పాత కక్షలు ఏమున్నాయి అనేది ఇంకా మనం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ ఉన్నటువంటి ఏంటంటే ఆ ముగ్గురు వ్యక్తులు డైరెక్ట్గా ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆ టీమ్స్ ఎస్ఓటీ కానీ లోకల్ పోలీసు, క్రైమ్ టీమ్ అందరూ కూడా వాళ్ళ కోసం సెర్చ్ చేస్తున్నాం. ఒక నాలుగైదు టీమ్స్ ఇప్పటికి పెట్టడం జరిగింది. ఆ సీసీ ఫుటేజెస్ వాళ్ళ యొక్క లొకేషన్స్ కూడా తీసుకొని వీలైనంత తొందరగా వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళని తొందరలోనే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అంటున్నారు సార్. వాళ్ళ మధ్యలో అసలు సంఘటన జరగడానికి కారణం ఏమి?
వివాదానికి కారణం ఏంటి సార్?
అంటే ఇప్పటివరకు మనకి పూర్తి తెలియదు ఇంకెందుకంటే ఇప్పుడు విక్టిమ్ కూడా మాట్లాడే పరిస్థితి లేడు. వాళ్ళ యొక్క ఎవరైతే డైరెక్ట్ I witness ఉన్నాడో మనోహరు, అతను అయితే మాకు ఏం తెలవట్లేదు సార్, మంచిగానే మాట్లాడుకుంటున్నారు. అప్పుడు అక్కడ ఈ సడన్ గా మహమ్మద్ వచ్చేసి గల్లా పట్టడము, అదే టైంలో బాలశౌరెడ్డి దగ్గర నైఫ్ ఉండి ఆ నైఫ్ తోటి పొడటం వల్ల జరిగింది అని చెప్పి డైరెక్ట్ విట్నెస్కి అయితే ప్రీవియస్ హిస్టరీ తెలవట్లేదు. ఇద్దరు కూడా ఇక్కడ నేరస్తుడు కానీ విక్టిమ్ కానీ ఇద్దరు నేర మన రౌడీ షీటర్సే కాబట్టి డెఫినెట్గా వాళ్ళ మధ్య పాత ప్రీవియస్ హిస్టరీ ఉంది కాబట్టి వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు ఉండవచ్చు. అది ఏం జరిగింది అనేది మనం నేరస్తులను పట్టుకుంటే మనకి పూర్తిగా సమాచారం తెలుస్తుంది.
ఏం చేస్తారు సార్ వీళ్ళు? బాధితులు బాధితులు వాళ్ళు గుర్తింపు.
విక్టిమ్ అయితే ఏం చేయడు, అతని మీద కూడా గతంలో నాలుగైదు కేసులు ఉన్నాయి. నార్మల్గా లేబర్ పని చేసుకుంటూ ఉంటాడు. నేరస్తులు కూడా మనకి ఇంకా పూర్తిగా మనకి తెలవాల్సి ఉంది.
గంజాయి సేవించే వాళ్ళని చెప్పేసి కూడా అంటున్నారు. దాని మీద మీ ఇన్వెస్టిగేషన్?
అంటే ఇక మనకి అదంతా మనకి వాళ్ళు అదుపులోకి తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా సమాచారం మనకి ఇప్పుడు ఎందుకంటే ఒక one and half two hours back జరిగింది కాబట్టి ఇమీడియట్గా మన నేరస్తులు అదుపులోకి తీసుకున్న తర్వాత మీకు తదుపరి సమాచారాన్ని మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
విక్టిమ్ ఏ పోలీస్ స్టేషన్ లో రౌడీ?
Thank you.